వ్యవసాయంలో చిరుధాన్యాల సాగు తగ్గిపోయింది. వాణిజ్య పంటల సాగుకే రైతులు మొగ్గు చూపుతున్నారు. వీటి సాగుకు అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి గిట్టుబాటు కాక నష్టాల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో అంతరించిపోయే దశకు చేరుకున్న చిరుధాన్యాల సాగు ప్రాముఖ్యతను దశ దిశలా తెలిపే ప్రయత్నం చేస్తోంది దక్కన్ డెవలప్‌మెంట్ సొసైటీ. సాంప్రదాయ పంటలను సాంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసి అందరికీ అందుబాటులోకి తెస్తున్నారు సంఘం మహిళలు. ఒకప్పుడు బీడువారిన భూముల్లో ఇప్పుడు సిరులు కురిపిస్తున్నారు. చిరుధాన్యాల సాగులో డిడిఎస్ చేస్తున్న కృషి ఏంటో ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మనం చూద్దాం. ఆదరణ కోల్పోయిన చిరుధాన్యాల సాగుకు దక్కన్ డెవలప్‌మెంట్ సొసైటీ తిరిగి ఊపిరిపోస్తోంది. రైతులను చిరుధాన్యాల సాగు దిశగా మళ్లించి వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తోంది. పర్యావరణానికి, ఆరోగ్యానికి మేలు చేసే వీటి సాగును ఎన్నో ఏళ్లుగా ప్రోత్సహిస్తోంది. అనేక జాతీయ, అంతర్జాతీయ వేదికలపై చిరుధాన్యాల ఆవశ్యకతను వివరించి ప్రభుత్వాలు ఆ దిశగా చర్యలు తీసుకునేలా కృషి చేస్తోంది. జొన్నలు, కొర్రలు, సజ్జలు ఈ పేర్లు ఇప్పటి తరానికి తెలియవు. కానీ మన పెద్దలు ఇవి తినే అనారోగ్యాలకు దూరంగా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలోని మెట్ట ప్రాంతాల్లో వీటి సాగు ఒకప్పుడు అధికంగా ఉండేది. ఎక్కువ మంది ప్రజలు వీటినే ఆహారంగా తినేవారు. ఇప్పుడు మళ్లీ ఈ సాంప్రదాయ పంటలను సాంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసి అందరికీ అందుబాటులోకి తెస్తున్నారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రాంతంలోని మహిళలు. 5000 మంది మహిళలు ఓ సంఘంగా ఏర్పడి సాంప్రదాయ పంటలు పండిస్తూ జీవనోపాధి పొందుతూ అద్భుతాలు చేస్తున్నారు. జహీరాబాద్ ప్రాంతంలో నీటి శాతం తక్కువ. దీంతో ఒకప్పుడు పంటలు కాదు కదా, కనీసం తాగటానికి నీరు దొరకని పరిస్థితి ఉండేది. దీంతో పంటల సాగు లేక కూలీనాలీ చేసుకుని బ్రతికే పరిస్థితి రైతులది. ఈ నేపథ్యంలో 20 సంవత్సరాల క్రితం దక్కన్ డెవలప్‌మెంట్ సొసైటీని ఏర్పాటు చేశారు సతీష్. జహీరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని గ్రామాల్లో చిరుధాన్యాల సాగుపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.
జహీరాబాద్, రాయికోడ్, ఝరాసంగం, న్యాల్కల్ మండలాల్లోని 60 గ్రామాల్లో 5,000 మంది మహిళలను కూడగట్టి 60 సంఘాలను ఏర్పాటు చేశారు. తక్కువ నీరు, తక్కువ ఖర్చు, ఏ నేలలో అయినా చిరుధాన్యాలు సాగు చెయ్యవచ్చని రైతులలో నూతన ఉత్సాహాన్ని తీసుకొచ్చారు. దీంతో మహిళలు చిరుధాన్యాల సాగువైపు మళ్లారు. అధిక దిగుబడిని సాధిస్తూ మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో వాణిజ్య పంటలను సాగు చేసి ఖర్చులు పెరిగి అప్పుల బాధతో రైతులు నష్టాల సాగును చేస్తుంటే, ఇక్కడి మహిళలు మాత్రం విజయాల సాగు చేస్తున్నారు. వర్షాధారపు సాగులోనే వీరు సేంద్రియ ఎరువులు వాడటం ఒక విశేషమైతే, మిశ్రమ పంటలు పండిస్తూ అధిక దిగుబడి సాధించడం మరో విశేషం. ఈ మహిళల్లో చైతన్యం తెచ్చి వ్యవసాయంతో పాటుగా సామాజిక అంశాల్లో సైతం ముందుకు దూసుకువెళ్లేలా చురుకైన పాత్ర పోషిస్తున్నది మాత్రం Deccan development society director Satish.
ఇవాళ రేపు ఎప్పుడైనా చిరుధాన్యాల గురించి మీరు విన్నారా? మీరు ఆలోచించిండ్రా? ఒకప్పుడు మీ వ్యవసాయంలో ఒక అవినావ భాగం ఉండే చిరుధాన్యాలు అనేది. ప్రతి రైతు తెలంగాణ మెట్ట ప్రాంతంలో ఎవరెవరు వర్షాధార పంటలు పండిస్తుండ్రో వాళ్ళందరూ చిరుధాన్యాలని పండిస్తుండ్రి అన్నమాట. కనీసము సగం కింద ఎక్కువ మీ భూములలో అది పండిస్తుండ్రి. ఇంకా అడగాలంటే 12% కింద ఎక్కువ ఇవే ఉంటుండే, చిరుధాన్యాలే ఉంటుండే. ఏమో అక్కడక్కడ కొంచెము చెరువు కింద లేకుంటే ఎక్కడైనా నది ఇది ఉంటే అక్కడ కొంచెము వరి గిరి పండిస్తుండ్రి అన్నమాట. అయితే ఈరోజు మన వ్యవసాయంలో చిరుధాన్యాలు 5-10% కింద ఎక్కువ లేదంటే అదొక పెద్ద దుర్దైవం అని మనం భావిస్తున్నామా లేదా? ఇది నాకు రైతులతో నేను ఎప్పుడుకో అడిగే ప్రశ్న అన్నమాట. నేను ఒక డెక్కన్ డెవలప్‌మెంట్ సొసైటీ అయిన సంస్థతోని ఈ 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. డెక్కన్ డెవలప్‌మెంట్ సొసైటీ జహీరాబాద్ అంటే పాత మెదక్ జిల్లా, ఇప్పుడు సంగారెడ్డి జిల్లా ఏమున్నదో అక్కడ జహీరాబాద్ అనే ఒక ప్రాంతం ఉన్నది. ఆ ప్రాంతంలో మేము కనీసము 5,000 మంది ఆడ రైతులతోని పనిచేస్తున్నాం. వీళ్ళందరూ చాలా చిన్న చిన్న కమతలు ఉన్న రైతులు. వీళ్ళు ఎవరికి కూడా 2-3 ఎకరాల కన్నా ఎక్కువ లేదు. చాలా ఎక్కువ మంది ఒట్టి వర్షం మీదనే ఆధారపడుతుంది. ఏమో గత ఒక 10-15 ఏళ్ళ 10 ఏళ్ళలో అనుకుంటాను నేను, గవర్నమెంటు వాళ్ళకి బావిలు తోపించింది, బోర్వెల్ వేయించింది, ఇట్లా కొంతము సాగునీళ్ళు వచ్చింది. కానీ ఎవరు కూడా సాగునీళ్ళ మీద ఆధారపడి వాళ్ళు వ్యవసాయం చేయరు. వాళ్ళందరూ పండించేది ఎక్కువ శాతము జొన్నలు, సజ్జలు, కొర్రలు, సామలు, కోడి సామలు, ఇటువంటి చిరుధాన్యాలు. దాంతోపాటు కంది, పుండి అంటే గోంగూర, ఇటువంటి నువ్వులు, గడ్నువ్వులు, అనుములు, బెబ్బర్లు, ఇటువంటిదన్నీ పండిస్తుంటారు అన్నమాట. ఏ ఒక్క చైన్ని మీరు చూస్తే కూడా దాంట్లో కనీసం 10 రకాల పంటలు ఉంటాయి. ఒకటే ఎకర్లు, పెద్ద పెద్ద భూభాగం కాదది. ఆ ఒకటే ఎకర్ల 10 రకాల పంటలు వాళ్ళు పండిస్తారు. ఎప్పుడూ మనము వ్యవసాయాన్ని ఒక పైసలు ఆర్జించే, పైసలు సంపాదన చేసే ఒక విధానం అనుకోము. వ్యవసాయం అంటే రైతు, పంట, భూమి మూడిటికి చాలా అవినాభావ సంబంధం ఉన్నదని మనం అనుకున్నప్పుడు, అప్పుడు నా దృష్టి అంతా నా పంటతోని నా నేలకి ఏం మేలు జరుగుతున్నది, నా పంటతోని నా పర్యావరణంకి ఏం మేలు జరుగుతున్నది, దీని మీదనే నా దృష్టి ఉంటుంది. ఆ దృష్టి ఉన్న రైతులందరూ ఏం చేస్తారంటే, నా చేనులో ఒక్కటే పంట పండిస్తే ఆ పంటకు కావాల్సిన సారం ఒక రకం సారం ఉంటుంది, అదన్నీ భూమి నుంచి తీసేసుకుంటుంది. వేరే రకాల పంటలు తర్వాత ఆ సారం అన్నీ పోయిన తర్వాత భూమిలో సారహీనమైన భూమి అయిపోతుంది. దానికోసం అట్లా చేయరాదు. నేను 10 రకాల పంటలు పండించి ఈ పంటకు కావాల్సిన ఫాస్ఫరస్, ఈ పంటకు కావాల్సిన నైట్రోజను, ఈ పంటకు కావాల్సిన అమోనియాను, ఇట్లా 10 రకాల సారాన్ని భూమి నుంచి తోడం తోడము అవి తీసుకొని పండేటట్టు చేస్తే నా భూమి సురక్షితంగా ఉంటుంది అనేది ఒక ఆలోచన. ఇంకొక ఆలోచన ఏంటంటే, ఇది మన దగ్గర కొత్త ఆలోచన కాదు, ఎన్నో వందల సంవత్సరాల నుంచి వస్తున్న ఆలోచన. ఏంటంటే, నా వ్యవసాయం అంటే నా ఇంటికి కావాల్సిన 10 రకాల తిండి రావాలి. ఆ 10 రకాల తిండి నుంచి నేను, నా భార్య, పిల్లలందరూ మంచిగా ఆరోగ్యవంతంగా బతకాలి. దానికోసము 10 రకాల ఆరోగ్యము నా పంట నుంచి రావాలని.
చిరుధాన్యాల సాగుతో గ్రామాల్లోని చాలా కుటుంబాలు సంతోషంగా జీవనం సాగిస్తున్నాయి. అంతేకాదు, ఏడాదికోసారి నెల రోజుల పాటు పాత పంటల జాతర నిర్వహిస్తున్నారు. చిరుధాన్యాలతో అందంగా అలంకరించిన ఎడ్ల బండ్లలో ఊరూరా తిరుగుతూ వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు సంఘం మహిళలు. ఆటపాటలతో ప్రజలను చైతన్యపరుస్తున్నారు.
సంఘాలుగా ఏర్పడిన మహిళలకు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ల ద్వారా ఆర్థిక సాయం అందింది. బీడు భూములను చదును చేసి బోర్లు వేయించి వ్యవసాయానికి అనువుగా తీర్చిదిద్దారు. సంఘాల్లోని 5,000 మంది మహిళలను సాగులో భాగస్వాములను చేసింది డీడీఎస్. దీంతో కూలీలు కాస్త రైతులుగా మారారు. 10,000 ఎకరాల్లో మహిళలు చిరుధాన్యాలైన జొన్నలు, కొర్రలు, సజ్జలు, రాగులు, కందులు, మినుములు, పెసర్లు, ఉలవలు, బొబ్బర్లు, అవిసెలు, గడ్డి నువ్వులు తదితరాలను పండిస్తున్నారు. సాగు విస్తీర్ణంలో ఎప్పుడూ ఒకే పంట పండిస్తే భూసారం తగ్గుతుందని భావించిన సొసైటీ మహిళా రైతులను మిశ్రమ పంటలు వేసేలా ప్రోత్సహిస్తోంది. ఫలితంగా భూసారం పెరగడమే కాక అధిక దిగుబడులు సాధ్యమవుతున్నాయి. రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులతో పంటలు పండిస్తూ ఆహారాన్ని కలుషితం చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో సేంద్రియ ఎరువులైన పెంట ఎరువు, వర్మీ కంపోస్ట్, వేపపిండి, జీవామృతంతో వీరు సాగు చేస్తున్నారు. 10,000 ఎకరాలకు అవసరమైన జీవామృతం, సేంద్రియ ఎరువులను మహిళా సంఘాలే సొంతంగా తయారు చేసుకోవడం మరో విశేషం. ఎకరా సాగుకు 8,000 వరకు ఖర్చు అవుతోంది. ఎర్ర నేలల్లో అయితే 32,000 నుంచి 40,000 రూపాయలు, నల్లరేగడి నేలల్లో అయితే 50,000 రూపాయల వరకు ఆదాయం వస్తోంది. సాగు కోసం అవసరమయ్యే నిధులను మహిళా సంఘాలే పొదుపు చేసుకుని సమకూర్చుకుంటున్నాయి. అవసరమైతే బ్యాంకులు, డీడీఎస్ నుంచి రుణంగా తీసుకుంటున్నారు.
వేగ వేగగావుమయా వేకదంత మేలునయా వేగ వేగ విఘ్నరాయ విఘ్నహరణ.
ప్రజల్లో చిరుధాన్యాలపై అవగాహన కల్పించేందుకు సంవత్సరానికొకసారి నెల రోజుల పాటు జాతర నిర్వహిస్తున్నారు. సంక్రాంతి నుంచి నిర్వహించే ఈ జాతరలో అనేక మంది మహిళా రైతులు తాము పండించిన పంటలను ప్రదర్శించి సేంద్రియ ఎరువుల ఆవశ్యకత, మిశ్రమ పంటల సాగుపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
జాతర చేయబట్టి 30 ఏండ్లాయే మా ఊరికి సంతోషం. బండ్లు వస్తే దేవుళ్ళకంతా కొబ్బరికాయలు కొడతాము. పండుగ లేక మాకు ఇది ఏరొక్క పండుగ లేక మాకు పండుగ. అప్పుడు ఇవి మనం పెట్టిన పంటలే ఉండే, ఇప్పుడు జర మర్చిపోయినట్లు అయిన పత్తులకు ఎగబడి. మేము ఉన్నోళ్ళము ఎరుకున్నోళ్ళము చేస్తున్నాం, తింటున్నాం, అవుతున్నాయి, అంత సంతోషమే. తెలియని పోరబట్టి వాళ్ళు ఇదేమో పత్తి బాగుంటాయి పైసలు. సంగపళ్ళు వచ్చి మాకు మేము ఎంతన పెట్టుకొని తింటాం. ఇప్పటికి కూడా రొట్టె అయిన దాకా నాకు నడవది. 2 దినాల సంది పండుగ చేసినాం కానీ రొట్టెలు ఉన్నది పానం.
అయితే మా ఊళ్ళో ఎప్పటికి కూడా అందరు పజొన్నలు పెట్టుకొని అందరు తింటారు.
చిరుధాన్యాలతో అలంకరించిన ఎడ్ల బండ్లను ఊరూరా తిప్పుతూ పాత పంటల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను, పంట లాభాల గురించి గ్రామ పెద్దలతో చర్చిస్తున్నారు.
ఆకుకూరలు కాక కాయగూరలు కాక ఖాళీ రొట్టెలకు వచ్చేటి, అన్నంకి వచ్చేటి, కారంకి వచ్చేటి, పప్పుకి వచ్చేటి, నూనె ధాన్యాలు, ఈ 4 రకాలు 5 రకాలు కలుపుకుంటే 100 రకాలు ఉన్నాయి మన దగ్గర. అయితే 100 రకాలు కూడా మనం పండించుకునే శక్తి కూడా మన దగ్గర ఉన్నది. అయితే ఇప్పుడు ఏమవుతున్నదంటే ఒక వరి బువ్వ, ఒక పప్పు, ఏదో ఒక కాయగూర తిని, చికెన్ మటన్ తిని, ఏదో ఒక బిర్యానీకి ఎగబడి మొత్తము నూనె బిందెలు లేక పిల్లలు తయారవుతున్నారు. కానీ వాళ్ళకి శక్తి మాత్రం ఉండకొచ్చింది. అయితే వెనకటి పెద్ద మనుషులు 100 సంవత్సరాల మీద బతుకుతున్నారు. పండ్లు ఊసిపోయి పండ్లు వస్తున్నాయి వాళ్ళకి. వాళ్ళకి గట్టితనం ఉన్నది. ఎందుకున్నది? ఒక పజ్జొన్న రొట్టె అంటే ఒక మందు. ఇప్పుడు డాక్టర్లకు అర్థమైంది.
మైక్ పట్టుకుని ఉపన్యాసం దంచితే రైతులు ఎవరూ వినరు. అందుకే ప్రతి పంట మీద ఒక పాట శృతి చేసి రైతులకు ఏ రూపంలో చెబితే అర్థమవుతుందో ఆ రూపాన్ని ఎంచుకున్నారు. ఇలాంటి కళారూపాల ప్రచారం ఫలితంగా జహీరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో చిరుధాన్యాల సాగు గణనీయంగా పెరిగింది. బండ్ల ముందు కోలాటం, చెక్క భజన, సంఘం మహిళల ఆటపాటలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
పటు పటు ఈ సీర పనులాగున్నది కట్టుకోయే కళముక్త నాతేమున్నది రాధా నిన్ను గుడిన సంధి నా ఇల్లంటే రాగుంది నాదే రాధా నిన్ను గుడిన సంధి.
సోషల్ మీడియాను, ప్రసార సాధనాలను డిడిఎస్ మహిళలు విరివిగా ఉపయోగించుకుంటున్నారు. చిరుధాన్యాలను సాగు చేసే రైతుల అనుభవాలను, వారు సాగులో అవలంబించిన కొత్త పద్ధతులను మహిళలే స్వయంగా కెమెరాల్లో బంధిస్తున్నారు. ఇలా చిత్రీకరించిన మహిళా విజయగాథలను ఇతర గ్రామస్తుల కోసం ప్రత్యేకంగా ప్రదర్శిస్తున్నారు.
గ్రామీణ మహిళలు, అందులోనూ చదువంటే ఏంటో తెలియని వారు. అయితేనే కృషి, పట్టుదల ఉంది, చెమటోడ్చే శక్తి ఉంది. అందుకే చిరుధాన్యాల సాగుతో ఆర్థికంగా ఎదుగుతున్నారు వీరు. మిగతా రైతుల్లా కాకుండా ఒకే పొలంలో విభిన్న రకాల పంటలు పండిస్తూ జీవ వైవిధ్యాన్ని కాపాడుతున్నారు. ఆరోగ్యకరమైన పాతతరం పంటలను వినియోగదారులకు అందిస్తున్నారు.
రోజు రోజుకు ఈ పంటలు, పాత పంటలు పండిస్తే రైతులకు దిగుబడి వస్తలేదు, పెట్టుబడి వస్తలేదు, లాస్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి రైతు కూడా పత్తి పండిస్తున్నాడు. అయితే ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే కూడా ఈ యొక్క పాత పంటలన్నీ మునిగిపోతాయి. కాబట్టి ఆ మునిగిపోకుండా ఈ యొక్క పాత పంటలు మీరు పండియాలి, మీకేమన్నా సహాయ సహకారాలు చేస్తా అని డీడీఎస్ వాళ్ళు కూడా ఏదో జొన్నలో విధ వాళ్ళకి ఎకరకు 1000, 2000, 3000 కంపల్సరీ ఇస్తూనే ఉన్నారనమాట.
మీరు చూస్తున్న ఈ మహిళ పేరు ఎల్లమ్మ. చదువుకోలేదు, అయినా ప్రొఫెషనల్ కెమెరాను ఎంత అవలీలగా ఆపరేట్ చేస్తుందో చూడండి.
మొల్లమ్మ 20 ఏళ్ల క్రితం కూలీ పనికి వెళ్లేది. తరువాత డీడీఎస్లో సభ్యురాలిగా చేరటంతో వీడియో షూటింగ్ను నేర్చుకుంది. 17 సంవత్సరాలుగా కెమెరా పట్టుకుని డీడీఎస్ కార్యక్రమాలను ఊరూరా తిరుగుతూ చిత్రీకరిస్తోంది. అంతేకాదు, చిరుధాన్యాల సాగులో విజయపథంలో దూసుకువెళ్తున్న మహిళల విజయగాథలను షూట్ చేసి వాటిని టీవీల ద్వారా ప్రదర్శిస్తున్నారు. కెమెరా నేర్చుకోవటం వల్లే తనకు ఇంతటి గుర్తింపు వచ్చిందంటోంది. దేశ విదేశాల్లో జరిగిన కార్యక్రమాలను చిత్రీకరించి ఇక్కడ ప్రదర్శించటం వల్ల అవార్డులు కూడా అందాయని మొల్లమ్మ చెప్తోంది.
మాకు చదువు రాదు, ఏం రాదు. మేము అంతా కూలి పని చేసేటోళ్ళము, అడి పని చేసేటోళ్ళము. ఒక 18 మందికో 12 మందికో నేర్పిండ్రు. 20 సంవత్సరాలు ఈ పాత పంటల జాతరని జరుగుతున్నదన్నమాట. ప్రతి 70 ఊళ్ళల్లో ఉంటుండే అప్పుడు. ఇప్పుడు కొన్ని తక్కువ అయినాయి, ఒక 5-6 ఊళ్ళు తక్కువ అయినాయి. 26 రోజులు 28 రోజులు అవుతుంది ఈ జాతర, పాత పంటల జాతర. అయితే అక్కడ మేము షూటింగ్ చేస్తాము. షూటింగ్ చేసి మళ్ళా పొద్దుమీకి టీవీ ద్వారా వాళ్ళకు చూపిస్తే వాళ్ళు అంటారు, వీళ్ళు మాలాక రైతులు, మళ్ళీ వీళ్ళు చదువు రాని వాళ్ళు ఎట్లా నేర్చుకున్నారు, మళ్ళీ టీవీలో ఎట్లా చూపిస్తారని మస్తు మందికి తెలియ చేస్తున్నాం అన్నమాట. మస్తు మందికి తెలిసినాం. ఈ కెమెరాతోనే మాకు విలువ ఉన్నది అన్నమాట. ఢిల్లీలో మీటింగ్లా, మళ్ళీ అక్కడ పాకిస్తాను, పూనా, ఎక్కడెక్కడ కర్జతు, నాగాలాండు, ఎక్కడెక్కడ అంటే ఇట్లా బంగ్లాదేశ్, శ్రీలంక, ఎక్కడెక్కడ దేశాలకు అక్కడ పోయి మళ్ళా మేము షూటింగ్ చేసి వాళ్ళకు పోయి టీవీలో చూపించి మా ఆమె ఎట్లా సినిమా తీసినాం, వాళ్ళు అక్కడ తీస్తారు. వాళ్ళ సినిమాకు మా పంటలకు చాలా తేడా ఉంటుంది. అంటే ఇక్కడ మాకు ఎన్ని రకాల పంటలు ఉంటాయి భూమిలో, మస్తు రకాల పంటలు ఉంటాయి మా దగ్గర. అక్కడనేమో వడ్లు గవ్వి గివి మొక్కజొన్నలు సోయాబీజులు అక్కడ ఉంటాయి. మా దిక్కు ఇక్కడ మా దేశము ఇక్కడ జహీరాబాద్ మండల్కు ఎన్ని తినేటన్ని పంటలు అడవి మీద వస్తే మాకు చూడజాలనంత అవసరం ఉంటుంది. ఇంటికి పోవాలని మాకు అనిపించేది.
వీరు పండిస్తున్న పంటల్లో విత్తనాల కోసం కొంత, తమ ఆహార అవసరాల కోసం మరికొంత ఉంచుకుని మిగతా ధాన్యాలను డీడీఎస్ ఆధ్వర్యంలో జహీరాబాద్లో దుకాణం ఏర్పాటు చేసి విక్రయిస్తున్నారు. సంచార వాహనం ద్వారా వారంలో 2 రోజులు సంగారెడ్డి, బీహెచ్ఈఎల్, హైదరాబాదుల్లో విక్రయాలు సాగుతాయి. అలాగే జహీరాబాద్లోనే వీరు కెఫే ఎథ్నిక్ పేరిట ఓ హోటల్ ఏర్పాటు చేశారు. ఇక్కడ తాము పండించిన చిరుధాన్యాలతో తయారు చేసిన ఆహార పదార్థాలనే విక్రయిస్తున్నారు. సజ్జలు, రాగులు, జొన్న, కొర్ర వంటి వాటికి మార్కెట్లో ధరలు ఇతర పంటలతో పోల్చితే చాలా తక్కువ.
ఈ కారణంతో రైతులు కరువు కాటకాలకు తట్టుకుని చిరుధాన్యాలు మంచి దిగుబడినిస్తున్న ఇతర వాణిజ్య పంటలకు మళ్లుతున్నారు. ప్రభుత్వం తమకు సహకారం అందిస్తే తప్పకుండా ఈ పంటలను మరింతగా సాగు చేస్తామని స్థానిక గ్రామస్తులు అంటున్నారు. చిరుధాన్యాల ఆహారాన్ని ఉత్పత్తి చేయటం, నిల్వ చేయటం, ప్యాకింగ్, మార్కెటింగ్ ద్వారా ఇంటింటికి తిండి, పోషకాహార భద్రతే కాకుండా ఆదాయ పెంపుకు ఉపయోగపడుతుందంటున్నారు DDS director Satish.
Community production centre అని ఒకటి స్టార్ట్ చేసినాం. అక్కడ ఇంకా ఒక్క అడుగు ముందుకేసి ఈరోజు పిల్లలు అడిగేటువంటి ఈ కేకుల సెంటర్ కూడా మనము తయారు చేసినాం. జొన్నలతోని, సజ్జలతోని, కొర్రలతోని, రాగులతోని. ఇంకొక తమాషా ఏంటంటే, మనం ఎప్పుడూ కేక్ తినేటప్పుడు కేక్లో మైదా ఉంటుంది, కేక్లో చక్కెర ఉంటుంది, రెండు విషమైన పదార్థాలు. దీంట్లో మైదా లేదు, దీంట్లో చక్కెర లేదు. కొన్ని కేక్లలో బెల్లం వాడతాము, కొన్ని కేక్లలో తేనె వాడతాము.
ఎన్నో ఏళ్ల కిందటే దాదాపు 30 కిలోమీటర్ల పరిధిలో ప్రసారమయ్యే FM రేడియోని ఏర్పాటు చేసుకున్నారు సంఘం మహిళలు. ఇందులో డిడిఎస్ మహిళలు గ్రామస్తులకు చిరుధాన్యాల సాగుపై అవగాహన కల్పిస్తున్నారు. విత్తనం వేసే దగ్గర నుంచి మార్కెట్ చేసే వరకు అన్ని విషయాలను ఇందులో ప్రసారం చేస్తారు. సామాజిక అంశాలను కూడా చర్చిస్తున్నారు.
జహీరాబాద్ సమీపంలోని మచునూరు శివారులో డిడిఎస్ ఆధ్వర్యంలో సంఘం రేడియోను ఏర్పాటు చేశారు. దేశంలో ఎన్నో రేడియోలున్నా ఇది ఎంతో ప్రత్యేకం. స్థానిక సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే రీతిలో గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడేలా మహిళలతో రూపొందించిన కార్యక్రమాలను ప్రసారం చేస్తూ ఈ రేడియో అందరి మన్ననలను అందుకుంటోంది. ఈ ప్రసారాలు స్థానిక ప్రజలకు ఉపయోగపడటమే కాకుండా ఆసక్తికరంగా సాగుతున్నాయి.
నా సుందరే పడతిన కొలనికే పసువే ముద్దాలే మధున సుందరే
మదన సుందరి పడతేన గొలనికి మసువే ముద్దాలే మదన సుందరి.
మధున సుందరే నాతిన కొలనికే.
తమ పొలాల్లో వ్యవసాయ పనులు ముగించుకుని ఇంటికి చేరుకుని తీరిగ్గా కబుర్లు చెప్పుకునే సమయానికి ఈ రేడియో పలకరిస్తుంది. సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు జరుగుతున్న ఈ ప్రసారాలకు రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ రేడియో స్టేషన్ను మహిళలే నిర్వహిస్తున్నారు.
సాధారణంగా రేడియో ప్రసారాలంటే ఎవరో రూపొందించిన కార్యక్రమాలను విని సంతోషించటమే. కానీ సంఘం రేడియో అలా కాదు. ఇందులో అక్కడి ప్రజలే భాగస్వాములు. అక్కడి ఆచార వ్యవహారాలు, సంస్కృతి, రోజువారీ జీవనానికి ఉపయోగపడే అంశాలన్నీ ప్రచార అంశాలే. ఇప్పుడు 15 మంది మహిళలు తమకు కేటాయించిన గ్రామాల్లో అంశాలను కథనాలుగా తీర్చిదిద్దే పనిలో ఉన్నారు. చాలా కాలంగా వ్యవసాయం చేస్తున్న రైతుల అనుభవాలతో కూడిన కథనాలు, పండుగలు, పర్వదినాలు, సేంద్రియ సాగు స్థానిక యాసలో ప్రసారం చేస్తుండటంతో అందరికీ సులువుగా అర్థమవుతోంది.
సంఘం రేడియో పెట్టిన ఉద్దేశమే ఎవరికైతే ఏ మీడియాలో కానీ పేపర్లో కానీ టీవీలో అట్లాంటి దాంట్లో ఎక్కడ జాగా లేని వాళ్ళ కోసము, ఎవ్వరు పిలవని వాళ్ళ కోసము ఈ రేడియో ఉన్నది. అయితే ఈ రేడియోకి వచ్చేటోళ్ళు అందరూ ఊరోళ్ళు, చదువు రానోళ్ళు, ఎక్కువ మట్టుకు ఆడోళ్ళు, వ్యవసాయం చేసేటోళ్ళు, వంట చేసేటోళ్ళు, కథలు వచ్చినోళ్ళు, పాటలు పాడేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు ఈ రేడియోకి వస్తారు. కానీ వాళ్ళకున్న తెలివి జ్ఞానం అంతా కూడా ఈ రేడియోలో ప్రసారం చేస్తామన్నమాట.
పెద్ద పెద్ద చదువులు రాకపోయినా DDS ద్వారా అందించిన శిక్షణతో రేడియోకు సంబంధించిన పరిజ్ఞానం నేర్చుకున్నామని, ప్రారంభంలో కొంతకాలం తికమకపడినా ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేకుండా నడిపిస్తున్నామంటున్నారు నిర్వాహకులు.
మహిళ అంటే ఒకప్పుడు ఇంటికే పరిమితం. ఇంటి పనులు చక్కబెడుతూ కుటుంబ సభ్యుల ఆలనా పాలన చూసుకునేది. కాలానుగుణంగా మహిళలు మారారు, తమ ఆలోచనలు మార్చుకున్నారు. చదువు, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఒక్కటేంటి అన్ని రంగాల్లోనూ దూసుకువెళుతున్నారు. మగవారికి ధీటుగా అన్నింటా పరుగులు తీస్తున్నారు. పట్టణాల్లో ఉన్నవారే కాదు, మారుమూల గ్రామాల్లోని మహిళలు సైతం తమ శక్తిని నలు దిశలా చాటుతున్నారు అనడానికి DDS సంఘం మహిళలే ఆదర్శం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.